భారతీయ ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్, హర హర మహాదేవ్. ఒరిస్సాలో ఒక విచిత్రమైన తాళం చేయి మీద అందరూ చర్చిస్తున్నారు. అదొక ఎలక్షన్ ఇష్యూ కింద కూడా మారిపోయిందండి. అంటే ఆ తాళం చేయి ఎక్కడిదో ఎవరిదో కాదండి, అది పూరి జగన్నాథ స్వామి తాలూకు రత్న భండార్ అని అనే ఒక గది, రత్న భండార్ భండారం. దాంట్లో రెండు వందల యాభై కేజీలు బంగారం, ఇంకో నాలుగు వందల కేజీలు వెండి. ఆ బంగారం నిండా రత్నాలు, వైడూర్యాలు, వజ్రాలుతో పొదిగి ఉంటాయండి. సో ఇవన్నీ కూడా ఒక ఒక గది, దాని పేరే రత్న భండారం భండారం. ఆ జగన్నాథ స్వామి గుడిని శ్రీమందిర్ అంటారు. అంటే అమ్మవారు లక్ష్మీదేవి తనకు కృష్ణుడికి లక్ష్మీదేవికి ఈ రుక్మిణీ మాత లక్ష్మీదేవి కదా. సో ఈ ఇద్దరు తాలూకు గుడిని శ్రీమందిరం అంటారు. ఆ శ్రీమందిరంలో రత్న భండారాన్ని ఒక గది ఉంటుంది. ఆ గదికి ఒక తాళం ఉంది. ఆ తాళం కనపడటం లేదు. ఆ తాళం ఎవరి దగ్గర ఉంది? గవర్నమెంట్ దగ్గర ఉంటుందండి. గవర్నమెంట్ దగ్గర సెక్యూర్గా పెట్టారు. ఇది ఎప్పటి నుంచి జరుగుతుందంటే ఎప్పటి నుంచో ఒక రెండు వందల ఏళ్ళు, అంటే బ్రిటిష్ వాళ్ళు ఎప్పటి నుంచి కూడా కొనసాగుతుంది. అది రెండు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో, నైన్టీన్ ఎయిటీన్లో ఒకసారి, నైన్టీన్ ట్వంటీ సిక్స్లో ఒకసారి, తర్వాత నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఒకసారి చిరోసారి ఓపెన్ చేశారు ఈ ఈ రత్న భండార్ని. ఓపెన్ చేసి చెక్ చేసి లోపల పెట్టేస్తుంటారు. ఎవ్రీ సిక్స్ మంత్స్ కోర్టు ఆదేశాల ప్రకారం ఒక కమిటీ వెళ్ళి ఆ రత్న భండార్ని ఓపెన్ చేసి దాంట్లో అన్నీ ఉన్నాయా అనేది ఇన్వెంటరీ చెక్ చేయాలి. అది ఈ ఈ రత్నాలు, వైడూర్యాలు, వజ్ర వజ్రాలు అన్నీ కూడా ఏదో స్పెషల్ అకేషన్ కానీ తీరండి బయటికి. కిరీటాలు, ముఖ్యయూరాలు అవన్నీ ఉంటాయి, కుండలాలు, చాలా విశిష్టమైన ఆభరణాలు ఉంటాయి. వాటిని తీయడానికి ఏదో చాలా స్పెషల్ అకేషన్స్గా తీస్తారు. ఎవ్రీ ఇయర్ తీయరు. అది ఎనభై నాలుగు తర్వాత తీయలేదు ఇప్పటిదాకా. దాంతో ప్రజలందరూ గోలెడుతున్నారని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదిన కోర్టు ఆదేశాల ప్రకారం తాళం తీసుకురండి వెళ్దాం అన్నారు. తాళం కనబడుతుంది గవర్నమెంట్ దగ్గర, తాళం మాయం. అప్పుడు బయట నుంచి ఏదో అంటే కిటికీ గ్రిల్స్లోంచి ఏదో కెమెరాలు పెట్టి అన్నీ బాగానే ఉన్నాయి, సేఫ్గా ఉన్నాయని చెప్పేసి తూతు మంత్రం కింద ఒక నాటకం ఆడారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా తాళం దొరకలేదు, తాళం దొరకలేదు దొరకలేదు లోపలికి ఎవరు వెళ్ళలేదు. ఎవ్రీ సిక్స్ మంత్స్ ఓసారి జరగవలసిన ఇన్వెంటరీ చెక్ కూడా అయిపోయింది. ఆబ్వియస్గా తాళం లేకపోతే ఇన్వెంటరీ ఎలా చెక్ చేస్తారు? చేయలేదు. సో దీని ఇది ఒక పెద్ద ముద్ద అయిపోయిందండి, ఒక ఒక ఇష్యూ, ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఇష్యూ అయిపోయింది. సో బీజేపీ వాళ్ళు కూడా అంటే డైరెక్ట్గా రిలీజియన్ బేస్ చెప్పకూడదు కనుక ఒక వెనకాల మందిరం, తర్వాత ఏమో కమలం పువ్వు కాడ ఉంటుంది, కాడ దగ్గర ఒక తాళం చెవి, పెట్టి ఏమంటున్నారంటే, మీకు డెవలప్మెంట్ కావాలంటే ఒరిస్సాలో బీజేపీనే వాడుకో, బీజేపీ తాళం చేయితోనే డెవలప్మెంట్ ఓపెన్ అవుతుంది అని చెప్పి స్లోగన్ చేస్తున్నారు. కానీ ఇది ఇలా ఉండగా ప్రతి మనుషులందరూ కూడా, భక్తులందరూ కూడా చాలా కొంచెం చీజ్డ్ ఆఫ్గా ఉన్నారు. ఏం మా మా దేవుడి తలుపు బంగారం ఉందా లేదా, పట్టుకుపోయారా వీళ్ళు పొలిటికల్ పార్టీస్, పట్టు పట్టుకుపోయారని చెప్ప తెలియకుండా ఉండడానికి తాళాలు పారేశారా అన్న అనుమానం వస్తుంది. కాదు, ఇంకో విషయం అండి, మన తిరుపతి వెంకన్న బాబు కూడా చంద్రబాబు నాయుడు ఉన్న టైంలో కిరీటం మారిపోయిందని చెప్పి పుకార్లు వచ్చాయి. మంచి వజ్రాలతో పొదిగిన కిరీటం అది కనబడలేదు. తర్వాత కొన్నాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చి రీప్లేస్ దొరికేసిందని చెప్పి రీప్లేస్ చేశారు. సో ఇలాంటివి గవర్నమెంట్ గవర్నమెంట్ దేవాలయాలను చూసుకుంటారని మనం వాళ్ళకి అప్పు చెప్తే వాళ్ళు ఇలాంటి దొంగ పనులు చేస్తుంటే, సెక్యులర్ గవర్నమెంట్లు పని వాళ్ళు, వాళ్ళకి ఏమాత్రం దేవుడు అంటే గౌరవం లేదు, వాళ్ళు డబ్బులతోనే పని వాళ్ళకి. అలాంటి వాళ్ళు దాన్ని మిస్అప్రోప్రియేట్ చేసి దేవుడి తాలూకు ప్రాపర్టీని మిస్యూజ్ చేస్తూ ఉంటే ఎన్నాళ్ళు ఊరుకుంటూ ఉండాలి మన హిందువులు? హిందువులు మాత్రమే అర్జెంటుగా దేవాదాయ శాఖని రద్దు చేసి ఎవరు హిందూ టెంపుల్ హిందువులకే అప్పచెప్పాలి. మనం మన మన పని చేసుకోలేమా? మనం అంత చెత్తకాని వాళ్ళమా? అంత పనికాని వాళ్ళమా? ఆ మాత్రం ప్రాపర్టీ రక్షించుకోలేమా అన్న విషయం ఏమో అది మన దాని మన మనకి అప్పచెప్పగానే దొంగల కింద వీళ్ళే గవర్నమెంట్ వాళ్ళే పంపించేస్తారు. పంపించి దోపిడీలు చేయించినా చే ఆశ్చర్యపోక్కలు. సరే, ఇదండి మనకి అర్జెంట్గా బీజేపీ త్రీ పాయింట్ జీరో వస్తే దేవాదాయ శాఖని రద్దు చేస్తారని ఆశిద్దాం. మన టెంపుల్స్ మనం రక్షించుకుందాం. జై శ్రీరామ్.